Hello all, welcome back to my channel. నిన్నైతే మనం కొన్ని వీడియోస్ అయితే చూసాం కదా, సింధు నాగరికత గురించి పార్ట్ 1 వీడియో అయితే చూసాము. లోథాల్ అండ్ అలానే చాన్హుదారో అండ్ మొహంజాదారో, హరప్పా గురించి అయితే చూసాము. మిగిలిన కొన్ని ప్లేసెస్లో ఇంపార్టెంట్ వస్తువులు ఏవైతే వచ్చాయో దాని గురించి అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ కాళీబంగన్ గురించి చూద్దాము. దీని గురించి కూడా అనమాట, చాలా ఈజీ. కాళీ అనే ఒంటె శరీరంపై 7 ఘాట్లు పడ్డాయన్నమాట. అంటే ఒంటె పేరు ఏంటి అంటే కాళీ, మనం గుర్తుపెట్టుకోవాలి. కాళీ అనే ఒంటె శరీరంపై 7 ఘాట్లు పడ్డాయి. ఆ నొప్పి భరించలేక తను ఏం చేసిందంటే అగ్నిలో దూకిందనమాట. అంటే ఆ పెయిన్ అనేది చాలా ఎక్కువ వస్తుంది, ఆ బాధ భరించలేక తను అగ్నిలో దూకిందనమాట. మన కోడ్ అనేది ఇది. నేనైతే దేనితో అయితే హైలైట్ చేశానో అది మనకి ఇంపార్టెంట్ అనమాట. కాళీ, కాళీ అంటే ఏంటి ఇక్కడ రాసాను చూడండి. కాళీ అంటే కాళీ బంగన్. కాళీ అంటే ఏంటి? కాళీబంగన్. మనం ఇప్పుడు కాళీబంగన్ గురించి చెప్తున్నాం కాబట్టి కాళీ అనే ఒంటె అని చెప్పాము. ఇక్కడ మళ్ళీ కాళీలో లీ ఉంది కదా, లీ అంటే ఏంటి అంటే ఇక్కడ లిపి అనేది బయలుపడింది అనమాట. అంటే సింధు నాగరికతలో ఏంటి లిపి? సర్పలేఖనం అనమాట. ఈ సర్పలేఖనం లిపి అనేది కాళీబంగంలోని బయలుపడింది. అలానే ఒంటె అన్నాం కదా, అంటే ఒంటె కలేబరం కూడా ఇక్కడ బయలుపడింది అనమాట. అలానే 7 అని చెప్పాం కదా, 7 ఘాట్లు పడ్డాయి అంటే 7 హోమగుండాలు ఇక్కడ బయటపడ్డాయి. అలానే ఘాట్లు అన్నాం కదా, నాగలితో దున్నిన ఆనవాళ్ళు అనేవి ఘాట్లు అంటే ఇలా దున్నినప్పుడు మనకి ఘాట్లలో వస్తాయి కదా, అలా మీరు గుర్తుపెట్టుకోండి. నాగలితో దున్నిన ఆనవాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నాయి అంటే కాళీబంగంలో ఉన్నాయి. అండ్ అలానే అగ్నిలో దూకింది అని చెప్పాం కదా, అగ్నిలో అంటే అగ్ని పూజ, అంటే అగ్ని పూజ చేసి జంతు బలి ఇచ్చేవారని ఇక్కడ బయలుపడింది అనమాట. జంతు బలికి సంబంధించిన కొన్ని అవశేషాలు అయితే ఇక్కడ కనిపించాయి కాళీబంగంలో. అలానే మొత్తం అగ్నిలో దూకిన కనుక మనకి ఏం కనిపిస్తాయండి? ఎముకలే కదా మిగులుతాయి. ఆ ఎముకలు చూడండి, ఎముకలతో చేసిన దువ్వెన అనమాట ఇక్కడ మనకి బయలుపడింది. మొత్తం ఇక్కడ బయలుపడిన 7 ఇంపార్టెంట్ అనమాట, వీటిని గుర్తుపెట్టుకోండి. మరొకసారి కోడ్ చదువుతాను చూడండి. కాళీబంగన్ అంటే కాళీ అనే ఒంటిపై 7 ఘాట్లు పడ్డాయి, నొప్పి భరించలేక అగ్నిలో దూకిందనమాట. ఆ నొప్పి భరించలేక అగ్నిలో దూకింది. ఇది ఒక్క చిన్న లైన్ అనేది మీకు గుర్తుందనుకోండి. ఈ కాళీబంగంలో మనకి ఏవేవి బయలుపడ్డాయో అన్నీ కూడా నీకు చక్కగా గుర్తుంటాయి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ హ్యాండ్ రైటింగ్ అర్థమవుతుందో లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. మీకు ఏ వీడియో కావాలన్నా సరే కామెంట్ చేశారంటే ఆ వీడియో చేయడానికి కూడా ట్రై చేస్తాను అనమాట. నెక్స్ట్ బన్వాలి చూద్దాము. ఇక్కడ బన్వాలి గురించి కోడ్ అయితే చూద్దామండి. నేను బార్లీతో చేసిన 11 రౌండ్గా ఉండే బండలను తినాలని అనుకున్నాను అనమాట. అంటే నేను బార్లీతో చేసిన 11 రౌండ్గా ఉండే బండలను తినాలనుకున్నాను. తినాలనుకునేసరికి పులి వచ్చిందనమాట. పులి వస్తే మనం ఏం చేస్తాం? పరిగెడతాం కదా. ఇలా పరిగెట్టడం వల్ల ఆ బండలన్నీ మురికి నీటిలో పడిపోయాయి అనమాట. సో సాడ్ కదా. ఒకసారి మళ్ళీ కోడ్ చదువుతాను చూడండి. నేను బార్లీతో చేసిన 11 రౌండ్గా ఉండే బండలను తినాలనుకున్నాను. బార్లీతో చేసిన రౌండ్గా ఉండే 11 బండలు తినాలనుకునేసరికి పులి వచ్చిందనమాట. ఆ పులులు రాగానే పరిగెట్టడం వల్ల ఆ బండలన్నీ కూడా మురికి నీటిలో పడిపోయాయి అనమాట. ఇది మన కోడ్. ఇక్కడ బన్ అంటే ఇక్కడ మనం బన్ను అన్నాం కదా, బన్ అంటే బన్వాలి. బన్ అంటే ఏంటి? బన్వాలి. ఇక్కడ మొత్తం మీకు డీటెయిల్గా చెప్తాను చూడండి. బార్లీ, బార్లీ అంటే బార్లీ పంటను పండించినట్టు ఆధారాలు మనకి ఎక్కడ ఉన్నాయి అంటే బన్వాలీలో కనిపించాయి. అలానే 11 గదులు కలిగిన భవనం అనేది ఇక్కడ బయలుపడింది అనమాట. అంటే 11 గదులు కలిగిన భవనం అనేది ఇక్కడ బయలుపడింది. ఇక్కడ మనం చెప్పాం కదా 11 రౌండ్గా ఉండే బండలు తినాలనుకుంటున్నానని, అదనమాట. రౌండ్గా అంటే ఏంటి? వృత్తాకార షేప్ కాబట్టి ఈ నగరం మాత్రం వృత్తాకారంలో నిర్మించిన నగరం అనమాట. మిగిలిన నగరాలన్నీ మనకి ఏ షేప్లో ఉన్నాయంటే గ్రిడ్ విధానంలో పాటించాయి. బట్ గ్రిడ్ విధానాన్ని పాటించలేని ఒకే ఒక ప్రాంతం ఏది అంటే బన్వాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బన్వాలి, బన్ బన్ అంటే రౌండ్గా ఉంటుంది, వృత్తాకారంలో నిర్మించిన నగరం బన్వాలి. ఇది గ్రిడ్ విధానాన్ని పాటించలేదు. గ్రిడ్ విధానం అంటే ఏంటి? చతురస్రాకారంలో ఉంటుంది కదా, అలా అన్నమాట. బన్ అంటే చూసారా బన్వాలి. పులి అంటే పులికి సంబంధించిన ముద్రికలు అంటే సీలు లభ్యమైందనమాట ఇక్కడ. అలాగే మురుగునీళ్ళు అంటే మురికినీళ్ళు అంటే మురికినీటి పారుదల లేని ఏకైక నగరము. అంటే గ్రిడ్ విధానం పాటించలేకపోవడం వల్ల ఇక్కడ మురుగునీటి పారుదల కూడా లేదన్నమాట. మిగిలిన అన్ని ప్రాంతాల్లోని మురుగునీటి పారుదల అనేది ఉంది. మురుగునీటి పారుదల లేని ఏకైక నగరం ఏది అంటే బన్వాలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే వేరే చూద్దాము. ఇక్కడ రంగపూర్, ఇక్కడ రంగపూర్కి చాలా చిన్న చిన్నవండి, చూపిస్తాను చూడండి. రంగపూర్ అంటే ఒకటే ఒకటి ఏంటి అంటే వరిపట్టు ఇక్కడ మనకి దొరికిందనమాట. కోడ్ ఏంటి అంటే రంగయ్య వరి పంట వేశాడు. అంటే ఊర్లోని రంగయ్య ఇలా సమ్ పేర్లు ఉంటాయి కదా, కాబట్టి రంగయ్య వరి పంట వేశాడు. రంగయ్య అంటే చూడండి రంగపూర్, రంగయ్య అంటే ఏంటి రంగపూర్. తర్వాత వరి అంటే వరి పట్టు దొరికిన ఆధారాలు దొరికాయి అన్నమాట. అలానే మనకి రైస్ వరి అన్నం దొరికిన ప్రాంతం ఏంటి అంటే మీకు చూపిస్తాను చూడండి, లోథాల్ అనమాట. మీరు ఇలా కంపేర్ చేసుకుంటూ చదివారనుకోండి, ఇదిగోండి మొదటిసారిగా వరి పండించిన ప్రజలు ఎక్కడ అంటే రైస్ ఇక్కడ వరి పండించిన ప్రాంతం ఏది అంటే లోథాల్. అలానే వరి పట్టు దొరికిన ప్రాంతం ఏది అంటే రంగపూర్ అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. రంగయ్య వరి పంట వేశాడు. రంగయ్య అంటే రంగపూర్, వరి అంటే వరి పట్టు ఆధారం ఇక్కడ దొరికిందనమాట. తర్వాత రాఖీ గర్హి, ఇందులో రాఖీ గర్హిలోని కా తీసుకున్నాం అనుకోండి, రాఖీ, కీ అంటే కా, కా అంటే కాతోనే రెండు అక్షరాలు ఉన్నాయి కదా, రాఖీ అంటే రెండు దొరికాయని గుర్తుపెట్టుకోండి. అంటే కంచు, కంచు అద్దాలు, కంచు బాణాలు, ఈ రెండు కా అని గుర్తుపెట్టుకోండి. కా అంటే ఏంటి? కంచు అద్దాలు, కంచు బాణాలు ఈ రాఖీ గర్హిలోని కనిపించాయి అన్నమాట. అలానే ఇప్పుడు ఇంకొకటి చూడండి, కోట్ డీజీ. కోట్ డీజీ అంటే దీనికి కోడ్ అయితే చూద్దాము. మండుతున్న బాణాలను డీజిల్పై వదలడం వల్ల, అంటే మండుతున్న అంటే అగ్నితో కూడిన బాణాలను వదలడం మన మూవీస్లో అయితే చూస్తాం కదా, ఇలాంటి బాణాలను డీజిల్ అంటే ఒక పెట్రోల్ ట్యాంక్, డీజిల్ ట్యాంక్పై వదలడం వల్ల, అంటే డీజిల్పై వదలడం వల్ల పట్టణం మొత్తం నాశనం అయిపోయిందనమాట. మరి ఏమవుతుంది? బ్లాస్ట్ అయిపోతుంది కదా. మండుతున్న బాణాలను డీజిల్పై వదలడం వల్ల పట్టణం మొత్తం నాశనం అయిందనమాట.
దీనికి కోడ్ అయితే చూద్దాము. మండుతున్నా అంటే, మండుతున్నా అంటే ఏంటి? అగ్ని. అగ్నే కదా మండుతుంది, అగ్ని అనమాట. ఇక్కడ బాణాలు అంటే రాతి బాణాలు బయలుపడిన ప్రాంతం ఏది అంటే కోట్ డీజీ అనమాట. రాతి బాణాలు బయలుపడిన ప్రాంతం ఏది అంటే కోట్ డీజీ. ఇక్కడ మనం డీజిల్ అన్నాం కదా, డీజిల్పై వదలడం వల్ల డీజిల్ అంటే ఏంటి? కోట్ డీజీ. ఇక్కడ చూడండి, మనకి కోట్ డీజీలోని డీజీ అంటే డీజీ డీజిల్ ఉంది కదా చివరిలో, అది మీరు అలా కనెక్ట్ చేసుకోండి. అలానే పట్టణం, ఇక్కడ చెప్పాం కదా పట్టణం మొత్తం నాశనమైందంటే అగ్ని వల్ల నాశనమైన ప్రాంతం ఏది అంటే, పట్టణం ఏది అంటే కోట్ డీజీ. ఓకేనా? మండుతున్న బాణాలను మనం వదిలేసాం కదా, దానివల్ల మొత్తం పట్టణం మొత్తం నాశనం అయిపోయింది కాబట్టి అగ్ని వల్ల నాశనమైన పట్టణం ఏది అంటే కోట్ డీజీ. గుర్తుపెట్టుకోండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏదో ఒక విషయం నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ గుమ్లా, గుమ్లా ఓకేనా? గుమ్లా అంటే ఇది వచ్చేసి కాశ్మీర్లో గల ప్రాంతం అనమాట. దీని గురించి కోడ్ అయితే చూద్దాము. కాశ్మీర్లోని గుమ్మని వాసన వెదజల్లే పువ్వులు ఉండడం వల్ల సర్పాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే మీరు మూవీస్లో కూడా చూస్తారు, ఎక్కువ మొగలు పువ్వులు ఇలా స్మెల్ ఎక్కువగా ఉండే వాటి వల్ల అక్కడ ఏముంటాయి, సర్పాలు ఎక్కువ అంటే పాములు ఎక్కువగా ఉంటాయని మనకి తెలుసు కదా. అంటే ఇక్కడ ఈ కనెక్ట్ చేసుకోండి కోడ్ అనేది. కాశ్మీర్లో గుమ్మని వాసన వెదజల్లే పువ్వులు ఉండడం వల్ల సర్పాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట అక్కడ. ఓకేనా? ఇప్పుడు కాశ్మీర్ అంటే గుమ్లా అనే ప్రాంతం అనేది కాశ్మీర్లో ఒక పట్టణం అన్నమాట. ఓకేనా? ఇలా మీరు కనెక్ట్ చేసుకోండి. గుమ్మని అంటే గుమ్లా, గుమ్మని అంటే గుమ్లా. ఓకేనా? ఇప్పుడు మనకి సర్పాలు ఎక్కువగా ఉన్నాయని అన్నాను కదా, సర్పాలు అంటే సర్ప పూజకు సంబంధించిన ఆనవాళ్ళు ఈ గుమ్లా అనే ప్రాంతంలో కనిపించాయి అనమాట. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video.